హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ కాకరకాయ ఉల్లికారం అయితే తయారు చేసుకుందామండి. నేనైతే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే కాకరకాయలు తీసుకున్నాను. అలా చెక్కు తీసుకుంటున్నానండి. కొంచెం లైట్గా తీసుకుంటే సరిపోతుందండి, మొత్తం తీయనవసరం లేదు చెక్కంతా. ఇప్పుడు దీన్ని ఇటు సైడు అటు సైడు కొద్దిగా కట్ చేసుకోండి. ఇలాగే అన్ని చెక్కు తీసుకొని పెట్టుకోండి. అన్ని చెక్కు తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించినట్టుగా అలా మూడు భాగాలుగా కట్ చేసుకోండి. మీరు కాకరకాయ సైజుని బట్టి కట్ చేసుకొని పెట్టుకోండి. దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేయండి. ఇలానే అన్నీ కట్ చేసుకొని పెట్టుకొని గింజలన్నీ తీసేసి ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని చేత్తో మొత్తం కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటే మనకు చేదు లేకుండా ఉంటుందండి కాకరకాయలు అనేది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక అర్ధ గంట పాటు వీటిని పక్కన పెట్టండి. అప్పుడు దాంట్లో వాటర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే మినపప్పు కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే నేను రెండు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. కొద్దిగా కుక్ చేసుకోండి. మొత్తం కలిపేసుకుంటూ గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. వీటిని అన్నిటినీ ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాము. తీసుకొని దీంట్లోనే జీలకర్ర, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం అనేది మీకు స్పైసీని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, కాకరకాయలు హాఫ్ అన్ అవర్ అయింది కదా, దాంట్లో నుంచి వాటర్ ఎలా వస్తుందో అలా మొత్తం గట్టిగా పిండుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ అందులో పెట్టేసుకోండి. పెట్టేసుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి తిప్పుకుంటూ కాల్చుకోండి. వాటి కలర్ అనేది మారే వరకు కాల్చుకోవాలండి. ఒక ఏడెనిమిది నిమిషాల వరకు కాల్చుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం గ్యాస్ సిమ్లో పెట్టాము కాబట్టి కొద్దిగా మాడిపోకుండా కుక్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కటి నెమ్మదిగా తిప్పేసుకోండి, ఎందుకంటే అన్ని వైపులా కాలదు, మనం తిప్పుకుంటూనే కాలుతుంది. ఇప్పుడు వీటిని మనము ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా ఇందులో పెట్టేద్దాం మనం. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్కటిగా ఇలానే అన్నీ పెట్టేసుకోండి.
వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలన్నీ అందులో ఫిలప్ చేసాం కదా, అవన్నీ ఇందులో వేసేసి మిగిలిన పేస్ట్ అంతా కూడా అందులో వేసేయండి. అలా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ఏడు నిమిషాల వరకు కుక్ చేసుకుంటే కాకరకాయ ఉల్లికారం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మాడిపోయినా పర్లేదండి, మాడిపోతే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే లైట్గా మాడిపోవాలి, అంత బాగా మాడిపోకూడదు. చూడండి మొత్తం కుక్ అయిపోయింది కదా కాకరకాయ ఉల్లికారం, చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి.